అందరికీ నమస్కారం మిత్రులారా. మనిషి సంఘజీవి తెలిసిందే కదా. మనతో పాటు ఈ కుక్కలు, పిల్లులు, రకరకాల ఇవి కూడా మనతో పాటే కలిసి పెరుగుతుంటాయి. పట్టణాల్లో ముఖ్యంగా ఇటీవల కాలంలో బాగా మనతో పాటు ఉండేటువంటి ఇంకో జీవి ఎక్కువైంది. ఎందుకు తెలుసా? పావురాలు. పావురాలు బాగా ఎక్కువయ్యాయి. ఒకటి ఈ చెట్లు కొట్టేయడం, చెట్లు లేకపోయేసరికి అవి కాస్త ఈ పెద్ద పెద్ద చెట్లు ఏముంటాయి ఇంకా సిటీలో, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, వాటికి అక్కడ వాటి మీద ఉండడం అలవాటు చేసుకున్నాయి. ఆ గూళ్ళలో ప్లస్ ఆ కిటికీళ్ళు, సన్సైడ్ల మీద వాటి మీద ఉంటున్నాయి ఎక్కువ. అక్కడే ఉండి అక్కడే నీడ దొరుకుతుంది కాబట్టి అక్కడే ఉంటుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే పావురాళ్ళకి ఈ ఫుడ్ వేయడము ప్లస్ కాస్త వాటర్ ఇవ్వడము ఇటువంటివి చేస్తూ ఉంటారు. సిటీలో అయితే చాలా చోట్ల, కొన్ని చోట్ల అయితే గుట్టలు గుట్టలు వస్తుంటే జనాలు అది పనిగా తీసుకొని కొనుక్కొని పోయి వేసి వస్తుంటారు. జొన్నలు, సజ్జలు ఇవన్నీ వేస్తుంటారు. ఓకే, వాటికి వేయడం తప్పేమనట్లేదు, వేస్తుంటారు. దాంతో ఏమైనాయి అంటే యాక్చువల్గా దాని లక్ష్యం ఏంటి, అది దాని ఆహారం అది ఎత్తుక్కోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహారం ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ దొరుకుతుంటే అది తిరగడం మానేస్తుంది. ఎక్కడైతే రెడీమేడ్గా దొరుకుతుంటుందో అక్కడికి వెళ్ళి కూర్చుంటుంది కదా. ఇది తెలిసిందే, మనుషుల్లాగానే అవి కూడా తయారవుతున్నాయి అక్కడికి. అందుకని ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ల దగ్గర ఉండేటి ఏం చేస్తాయంటే అవి అక్కడే ఉండిపోతాయి, ఇంకా పర్మనెంట్గా అక్కడే ఉంటున్నాయి, ఎప్పుడెప్పుడు దొరుకుతుంటున్నాయి, తినేస్తున్నాయి, అక్కడే ఉండిపోతున్నాయి, వాటి సంతతి పెంచుకుంటూ ఉంటున్నాయి. సరే, వాటి సంతతి పెరిగితే మనకు వచ్చే నష్టం లేదు, కానీ వాటి వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ పెరిగిపోతుంది. మనుషుల కన్నా నగరాల్లో మనుషుల కన్నా పావురాలు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు ప్రాబ్లం వస్తుందంటే మెయిన్ ఆ పావురాళ్ళు పెంటికలు ఉంటాయి కదా, అవి ఆ రెక్కల్లో నుంచి వచ్చేటువంటి ఆ ఈకలు ప్లస్ వాటి నుంచి వచ్చే దుమ్ము, ఇవన్నీ కూడా మనకు కూడా వాటికి బాగుంటాయి, కానీ మనకు రియాక్షన్ క్రియేట్ చేస్తున్నాయి. చాలా కేసుల్లో ఈ నగరాల్లో బాగా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ బాగా పెరుగుతున్నాయని చెప్పారు. అంటే బ్రీతింగ్కి సంబంధించినటువంటి ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఉండడము, ప్లస్ న్యూమోనియా ప్రాబ్లం, ఫ్రీక్వెంట్గా న్యూమోనియా కేసెస్ ఇలా పెరుగుతాయి. ఎందుకు పెరుగుతున్నాయంటే వాళ్ళేమి కోల్డ్ కంట్రీలో ఉండరు. ఇక్కడ మన ఇండియాలో కోల్డ్ కంట్రీలో ఎందుకు ఉంటారండి? అంతా ఎప్పుడు చూసినా టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది. మరి సమ్మర్లో అయితే 50 దాటిపోతుంది కొన్ని కొన్ని ప్లేసుల్లో. కాబట్టి అటువంటి వాళ్ళలో ఈ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ బాగా పెరుగుతున్నాయి చిన్నపిల్లలకు కూడా. అంటే ఏదో పొల్యూషన్ అంటే కొన్ని కొన్ని ఏరియాలో అసలు పొల్యూషన్ చాలా తక్కువ ఉంటుంది. తక్కువ ఉన్న ఏరియాలో కూడా ఇంకా ఎక్కువ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి. అది జరుగుతుంది. అది జనాలకి వండర్ అనమాట, డాక్టర్స్కి అంతగా అదేంటి రెస్పిరేటరీ ఎక్కువ ఉన్న చోట ఉండడం, పొల్యూషన్ ఎక్కువ ఉన్న చోట, ఈ పార్టికులేటెడ్ పొల్యూషన్ అంటారు, అటువంటి చోట్ల ఉన్నప్పుడైతే బాగా సరే ఎక్కువ ఉంది అనుకోవచ్చు. అటువంటి వాటికన్నా కూడా ఎక్కడైతే పొల్యూషన్ తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది, అక్కడ ఎక్కువ అవుతున్నాయి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్. ఎందుకని చూస్తే అక్కడ పావురాళ్ళు బాగా విపరీతంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా పావురాళ్ళు గుట్టలు గుట్టలు ఉంటున్నాయి. ప్లస్ అక్కడున్న ఏరియాలో ఉన్న వాళ్ళు ఆ పావురాలకి ఆహారం వేయడము, వాటినంతా అక్కడే పెంచుతున్నారు. చూడ్డానికి బాగానే ఉంటాయి పావురాళ్ళు, అందంగా ఉంటాయి, ఏదో అటు ఇటు అరుస్తూ ఉంటాయి. అవి చూస్తుంటే ఏదో ఇంకా పావురాల మీద మనకు ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది కాబట్టి పెంచుతూ ఉన్నారు అక్కడ. దాంతో ప్రాబ్లం వస్తుంది, ఈ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఈ పావురాల్లో హిస్టోప్లాస్మా అని చెప్పి ఒక ఫంగల్ ఉంటుంది, వాటి రెక్కలు కావచ్చు, అవి క్యారీ చేస్తాయి. అవి మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే గాలి ద్వారా, ప్లస్ అవి పెట్టినప్పుడు కొంత దుమ్ము మనం క్లీన్ చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే లోపలికి వస్తుంది. అవి రెట్టలు విదిల్చినప్పుడు లోపల పడుతుంది. ముఖ్యంగా బాల్కనీల్లో, ఈ అపార్ట్మెంట్ బాల్కనీల్లో వచ్చి పడుతుంది, డైరెక్ట్గా పెంకులు పడుతూ ఉంటాయి. ప్లస్ అవి మనం ఎప్పుడైనా అటు పోయినప్పుడు మన కాళ్ళు కంటుకుంటాయి కదా, కాళ్ళు కంటుకున్నప్పుడు ఇంట్లోకి తెస్తాం కదా, ఇంట్లోకి వస్తుంది కదా, ఎంత తుడుచుకున్నా ఇంట్లోకి వస్తుంది. ప్రతిసారి బాల్కనీలకు పోయినప్పుడల్లా కాళ్ళు కడుక్కోలేం కదా, ఏదో కోవిడ్ అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు కడుక్కోలేం కదా. మన ఇంట్లో కాబట్టి మనం తిరుగుతూ ఉంటాం, గాలి వీచినప్పుడు మన ఇంట్లోకి వస్తుంది అది. అప్పుడు మన ఆహార పదార్థాలు పడుతుంది. ఏదైనా మూత పెట్టక పొరపాటు మర్చిపోతే ఆహార పదార్థాలు పడవచ్చు. ప్లస్ నీళ్ళలో పడవచ్చు. ఆ నీళ్లు మనం ఏదో తెలియకుండా మనం వండుకుని నోట్లో పెట్టుకోవచ్చు. ఇటువంటి జరుగుతుంది. సో ఆ హిస్టోప్లాస్మోసిస్ ఇన్ఫెక్షన్ బాగా అవుతుంది. అలాగే న్యూమోనియా కేసెస్, లంగ్స్లో ఈ వాటర్ చేరుతూ ఉంటుంది, ఎక్కువ తడి ఎక్కువైపోతూ ఉంటుంది, బ్రీతింగ్ ప్రాబ్లం, వీజింగ్ బాగా ఎక్కువ వస్తుంటుంది, గాలి పీల్చుకోవడం కష్టం అవుతుంది. కొన్ని సివియర్ కేసుల్లో లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వచ్చింది. అంటే లంగ్ లోపల ఉన్నటువంటి ఆ టిష్యూస్ హార్డెన్ అయిపోతాయి, గట్టిగా అయిపోయి మనం గాలి పీల్చినప్పుడు ఏం చేయాలి, లంగ్స్ ఇలా ఎక్స్పాండ్ అయ్యి మళ్ళీ నార్మల్ రావాలి కదా. ఈ హార్డెనింగ్ అయిపోయేసరికి మనం గాలి పీల్చుకుంటే లంగ్ కదలదు, అలాగే ఉంటుంది. దాంతో ఫెయిల్యూర్ అవుతుంది. లంగ్లో ఉన్నటువంటి లోబ్స్, మనకు రైట్ సైడ్ 3 లోబ్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ 2 లోబ్స్ ఉంటాయి. ఆ లోబ్స్ ఫెయిల్యూర్ అవుతున్నాయి, దానివల్ల ఆ ఇన్ఫెక్షన్ అక్కడే వచ్చి అక్కడే ఉండిపోతుంది. ఇది ప్రాబ్లం. లోపల ఇంటర్నల్గా ఇన్ఫ్లమేషన్ జరిగిపోతుంది. దేనివల్ల జరుగుతుందంటే అందంగా కనిపించే ఈ పావురాళ్ళ వల్ల. రెండోది, ఈ పావురాళ్ళు తీసుకొని వచ్చేటట్టు ఈకోలి బ్యాక్టీరియా వస్తుంది. ఈకోలి బ్యాక్టీరియా, సాల్మోనెల్లా బ్యాక్టీరియాని కూడా క్యారీ చేస్తాయి. దానివల్ల మనకు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే ఈ లూజ్ మోషన్స్ కావడము, వామిటింగ్స్ కావడము, ఐబిఎస్ అని చెప్పి అంటారు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని చెప్పి అంటూ ఉంటారు. ఒక కేసు రీసెంట్గానే మనకు ఓపీ అవుతుంటుంది, సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మొయినాబాద్లో అవుతుంది కదా. ఆ ఓపీ కేసులో ఒక కేసు రీసెంట్గా చూశాను నేను. కంటిన్యూస్గా ఐబిఎస్ వస్తూనే ఉంది. అతనికి ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నారు, ప్లస్ యాంటీబయాటిక్స్ వాడుతూనే ఉన్నారు. 8 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా వస్తూనే ఉంది. ఇచ్చినప్పుడు తగ్గుతుంది, ట్యాబ్లెట్ వాడినంత సేపు తగ్గుతుంది, మళ్ళీ నార్మల్ వచ్చేస్తుంది. ఏమవుతుందో అని చెప్పి అది చూస్తే వాళ్ళు ఉన్నటువంటి రూమ్, వాళ్ళు ఏదో రెంట్లో ఉంటున్నారు, ఆ ఓనర్కి పావురాలను పెంచడం బాగా ఇంట్రెస్ట్ అంట. సో ఆయన బాగా పెంచుతుంది విపరీతంగా, వాళ్ళ బాల్కనీ మొత్తం కూడా ఇదే నిండిపోతుంది, పావురాల పెంటికలు అవి నిండిపోతున్నాయి. అది పీల్చుకుంటున్నారు వీళ్ళు. ఒక రూమే, సింగిల్ రూమ్ ఉంది, ఒక బాత్రూమ్ ఉంది, ఎక్కడ పడుకుంటారు వాళ్ళు? నైట్ పడుకున్నప్పుడు కూడా ఆ గాలికి కొంచెం ఏదైనా గాలి వచ్చినప్పుడు అది లోపలికి వీళ్ళకి తెలియకుండా ఇన్హేల్ చేస్తున్నారు. నైట్ పడుకున్నప్పుడు బాగానే ఉంటున్నాం సార్, పొద్దున్న ఏమైనా మోషన్ స్టార్ట్ అవుతున్నాయని చెప్తున్నారు. డయాగ్నోస్ చేసింది ఇది ప్రాబ్లం అని చెప్పి డయాగ్నోస్ చేశారు. కాబట్టి అంత సివియర్గా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి దీంతో. ఇంకొకటి, అవి చిన్న చిన్న పురుగులను తెచ్చుకుంటాయి. పురుగులు ప్లస్ ఈ టిక్స్ పేలు లాంటివి, ప్లస్ చిన్న చిన్న పేడ పురుగులు లాంటివి, ఇటువంటివి కూడా తెచ్చుకుంటాయి. అవి తెచ్చుకొని అక్కడ మన బాల్కనీలోనూ ప్లస్ మన సన్సైడ్ దగ్గర నిలబడి తింటాయి కదా. తినేసిన తర్వాత మొత్తం తినాం కదా, కొంత మిగులుతాయి కదా. ఆ మిగిలినప్పుడు అవి మన ఇంట్లోకి వస్తాయి. కొన్ని అవి మన ఇంట్లోకి వచ్చి మన స్కిన్ డిసీజెస్ తయారవుతాయి, అలర్జీస్ తయారైపోతున్నాయి. అవి ఆ టిక్స్ అండ్ మైట్స్ అవి వచ్చినప్పుడు మన బెడ్షీట్ల మీద పడ్డము, లేకపోతే మన టవల్స్ మీద పడ్డము, మనం వేసుకున్న బట్టల మీద ఉండడము, ఇలా పడ్డప్పుడు ఏమవుతుందంటే వాటిని మనం టచ్ చేసినప్పుడు స్కిన్ అలర్జీ తయారైపోతుంది. ఎంత సివియర్ అంటే అది అలర్జిక్ రియాక్షన్ వస్తే బ్రీతింగ్ తీసుకోవడం కూడా కష్టం అవుతుంది, అంత ఫ్లేరప్ అయిపోతుంది. ఇమ్మీడియట్గా వాళ్ళకి యాంటీ అలర్జిక్ ఇంజెక్షన్, హైడ్రోకార్టిజోన్ ఇటువంటిది ఏదైనా ఇచ్చి చేస్తేనే, లేకపోతే ఆ రియాక్షన్ వల్ల స్పాజం వచ్చేస్తుంది, హార్ట్ మజిల్ స్పాజం వస్తుంది. కాబట్టి అంత సివియర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. స్కిన్ మీద ర్యాషెస్ చాలామంది చెప్తుంటారు, స్కిన్ మీద నాకు సడన్గా ర్యాషెస్ వచ్చేస్తాయి, ఎందుకు వస్తాయో తెలియదు, రెడ్గా దద్దులు లేకపోతే ఎందుకు వస్తాయో తెలియదు మాకు, మొత్తం కళ్ళు వాచిపోవడము, నాలుక పెదాలతో సహా వాచిపోతుంది, ఎందుకు అవుతుందో తెలియదు. ఆ బాల్కనీలోకి వెళ్ళినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు అలా అవుతుందంటే ఏదో అనుకుంటారు వేరే దానికి, ఇంకేమైనా ఫుడ్ నాకేమైనా పడట్లేదేమో అని చెప్పి వాటిని చూస్తుంటారు. కానీ ఇది కూడా ఒక కారణం. చూడ, ఆ ప్యాథోజన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పావురాళ్ళు దగ్గర ఉండేవాళ్ళు చూడండి ఒకసారి మిత్రులారా, మీకు ఇటువంటి సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తున్నాయా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్? ఇది మెల్లగా కిడ్నీస్ కూడా డ్యామేజ్ చేసేటువంటి కండిషన్ ఉంది. అంటే అనాఫిలాక్టిక్ రియాక్షన్ అంటారు. ఆ రియాక్షన్ వస్తే కిడ్నీ పనిచేయడం ఆగిపోయింది, దాని పంపింగ్ ఏదైతే ఫిల్టరేషన్ ఉంటుందో ఫిల్టరేషన్ ఆగిపోతుంది, ఆగిపోతే షాక్ లాగా వస్తుంది. కాబట్టి డయాబెటీస్ కంట్రోల్లో ఉండదు కొన్నిసార్లు ఇటువంటి రియాక్షన్ స్టార్ట్ అయినప్పుడు. అలాగే బీపీ షూటప్ అయిపోతూ ఉంటుంది, స్లీప్లెస్నెస్, నిద్ర పట్టకపోవడం, వాళ్ళకి సైనస్ ఉండదు, ముక్కు దిబ్బడి ఉంటుంది, సైనస్ ఉండదు, కళ్ళు వాపులు వచ్చేస్తుంటాయి, చెవులు టింగ్లింగ్ సెన్సేషన్ అంటారు కదా, టిన్నిటస్ అంటారు, అటువంటి ప్రాబ్లమ్స్ ఉండడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఏమన్నా అవుతుంటే కీన్గా అబ్జర్వ్ చేయండి. మీరు తీసుకునే ప్రికాషన్స్ మీరు తీసుకుంటారు, కానీ ఇవన్నీ మనకు తెలియకుండా వచ్చేటివి. ఇవి అబ్జర్వ్ చేసి ఇన్ కేస్ ఇటువంటివి ఉంటే ముందు వాటిని వదిలించుకోండి. అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ పావురాలకి తిండి పెట్టడం మానేయండి. వాటి తిండి సంపాదించుకుంటే ఏమి ఇబ్బంది లేదు. ఓన్లీ నీళ్ళు ఒకటి ఇస్తే చాలు. వాటికంత కొంచెం కావాలి, కొంచెం మేపక్కర్లేదు వాటిని. పావురాన్ని పావురా ఎక్కువ ఉంచితే చాలు, మరి ఇంతలేమో తయారు చేయక్కర్లేదు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఎప్పుడూ ఉండాలి. సరేనా మిత్రులారా? జాగ్రత్తలు తీసుకుంటారు కదా. మరోసారి మరి వేడికి మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.